Udayagiri sub divisional officer, వీరు మా సీనియర్ ఇన్స్పెక్టర్ మల్లికార్జున గారు. వింజమూరు పిఏసిఎస్ అనేది ఉదయగిరి సబ్ డివిజన్ పరిధిలో ఉన్న ఒక సొసైటీ. ఆ సొసైటీ తరఫున chakalakonda ఆర్ఎస్కే నందు పీపీసీ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే వార్తా కథనం ఒకటి వెలువడింది. ఏమిటంటే అక్కడ సరైన ఏర్పాట్లు లేవు అని చెప్పేసి. ఈ విషయమే మేము చెప్పేది ఏంటంటే, ఆల్రెడీ సెంటర్ ఓపెన్ చేసేటప్పుడే మా సూపర్వైజర్ ఆఫీసర్ గారు కూడా అక్కడికి వెళ్ళి విజిట్ చేయడం జరిగింది. అక్కడ ఉన్న ఏర్పాట్లన్నీ కూడా పరిశీలించారు. ఈ హార్వెస్టింగ్ రాగానే విఏ ద్వారా షెడ్యూల్ వచ్చిన వెంటనే కూడా అక్కడ వాళ్ళకి రైతులకు కావాల్సినటువంటి గోనె సంచులన్నింటినీ కూడా తగు ఏర్పాట్లు కూడా మేము చర్యలు తీసుకుంటాము. రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లని మా యొక్క సహకార శాఖ తరఫున కూడా మేము ఎప్పుడెప్పుడు పర్యవేక్షిస్తూ అక్కడ సిద్ధంగా ఉన్నాము. సిఎస్ తరఫున technical assistant, data entry operator ఎప్పుడు కూడా వాళ్ళకు అందుబాటులోనే ఉంటారు. రైతులకు సంబంధించినటువంటి ఏ సమస్యలు ఉన్నా కూడా మేము పరిష్కరించడానికి ఎల్లవేళలా అందుబాటులో ఉంటాము. రైతులకు ఎటువంటి ఇబ్బంది కూడా మేము కలిగించదలుచుకోలేదు.